ఇంత బాగుంది ఇది పల్లి.
ఏం పచ్చి పచ్చిపల్లి తీసుకురా?
ఇది ఇట్లనే పెట్టు, భూమిలో వస్తుంది.
ఎంత?
భూమిలో పెట్టాలి, భూమిలో పెడితే కోళ్ళు
ఏ
మరి ఇంకేడ పెడితే
పెట్టు.
పల్లి చెట్టు, పల్లి చెట్లు వేస్తుందా?
వస్తుంది, పెట్టు.
పల్లికాయ చెట్టు ఒకటే లేస్తుంది.
ఒకటి మంచిదా?
అది ఎంత కాస్త చూస్తుంది?
బొండు మళ్ళీ మా ఇంటికాడ పెట్టుకుందామని
అబ్బ, మీ ఇంటి కదా మరి బతికిచ్చినావు. ఈడంటవేమో అనుకున్నా. జడ్డు
అన్నీ ఇన్నే పెడితే మాకు వద్దా అన్న.
అదే షెడ్లు ఉన్నాయి, బయట ఉన్నాయి, ఇంకెన్ని కనమని నేను అనుకుంటున్నాను.
ఇంకా అందుకనే మా మా ఇంటికాడ పెట్టుకుందామని తీసుకొని పోతున్నా.
రైట్, ఇవి ఎట్లకి ఇచ్చిన?
వంద రూపాయలకు నాలుగు డబ్బాలు అన్నాడు, రెండే డబ్బాలు.
ఇవి నాలుగు డబ్బాలా? యాభై రూపాయలు తీసుకున్నావా? మంచి పని చేసినావు.
చెప్పు తీసుకో.
పచ్చిపల్లి అంటే ఎట్లా ఇవా?
పచ్చి పల్లీలు ఇంకో ఉడకబెట్టుకొని తినాలి.
అయ్యా ఉసుకొస్తుంది అది.
ఇట్లా పట్టుకో. మరి మంచిగా కడిగి తినాలి, ఉడకబెట్టుకొని తినాలి. అవి రెండు.
ఉడకబెట్టుకోరా మళ్ళా, ఇంక ఉడకబెట్టుకునేందుకు మంచిగా.
ఒకటి పోయింది.
చికెన్.
చెట్టు
అరే ఇది డైరెక్ట్ భూమిలోకి తీసుకొచ్చినట్టు. ఒకసారి ఉన్నాం గుర్తుందా? పచ్చిపల్లి అని చెప్పేసి ఉడకబెట్టి తీసుకొచ్చిండు. అది నచ్చలే నాకు, బాగాలేవు అది. ఇట్లా మామూలు డైరెక్ట్ పల్లి ఇది, కానీ అంత మన ఇంట్లో కొన్న పల్లి లెక్క లేవు.
ఇవి మంచిగానే ఉంటాయి చక్కెర. ఇది మరి ఏరు పీక్కొచ్చింది ఎట్లుంటుంది అది? అది ఎందుకు పీక్కు తింటున్నా.
ఇదిగో గిట్ల ఉండాలి, గిట్ల ఉండాలి. ఇది ఒకటే పల్లి ఉన్నట్టుంది. ఆవు శిరీష,
నువ్వు ఉడకబెట్టను.
ఇగో ఇగో గిట్ల ఉండాలి.
తాగుతావు నువ్వు?
అమ్మాయి
ఇగో ఇవి కొన్న పల్లీలు,
ఇగో
ఇవి పచ్చి పల్లీలు. అరే నీకు పెద్ద వస్తున్నాయి శిరీష మంచిగా. ఇది అమ్మరే, ఇది చూడు, దీనికన్నా పెద్ద ఉంది ఇది. నీకేనా? అయ్యచ్చు. నాని, అరే పల్లీలు తినవారా నువ్వు? ఓ జ్యోతి ఉంటా జ్యోతి అది లో రే రే. వీని ఉత్సాహం చూడు.
కన్నా నా యాభై కిలోలకే అది పల్లి
అది only for childrens Jyothi, kids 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 only for childrens అన్న నేను.
ఏంది కాదు ఏమన్నా అక్క వేరే పెట్టమంటుంది. అమ్మ చాటు కొడుతుంది ఇది.
ఏంటి మరి చాటో సార్ చలికాలం కదా. ఏం ఏం చేస్తారు జ్యోతి? శిరీష
చాయ్ పెడుతుంది
ఇప్పుడా
అలా పెట్టు తర్వాత రేపు చేద్దాం వీటి పని.
ఇవా
రేపు ఆ తొట్టి తీసి ఇటు పెట్టి
ఇంకా చెప్తుంటావా వదినా? ఓ వదినా, నేను నీళ్ళు పోయి పోయి మీద పెట్టు.
మనం చేసేది కూడా అదే. ఇప్పుడు
ఇప్పుడు ఉడకబెడుతున్నావా? రైట్, మంచి పని చేస్తా.
ఉడకబెడతాం.
ఉడకబెడితే దానికి మస్తు టైం పడుతుంది అనుకుంటా. అబద్ధం కుక్కర్లో పెడతావా?
ఎందుకు విజిల్ పెడితే అయిపోయి
అట్లయితే ఉష్క ఏమంటారు దీన్ని, కడిగి పెట్టాలి, ఉష్క రాకుండా పెట్టాలి.
మంచిగా గడిగి.
ఇప్పుడు ఏది ముట్టుకున్నా మొత్తం ఉష్క ఉష్కనే ఉంది. ఆ డైరెక్ట్ విక్కొని వచ్చినట్టు ఇలా.
కానీ టేస్ట్ మంచిగా ఉన్నాయి. ఒకసారి తీసుకుని ఎంత మంచిగా.
మంచిగా ఉన్న టేస్ట్ అప్పుడు బాగాలేకుండే, నచ్చలే నాకు కూడా అప్పుడు. శిరీష ఒకటే తగిలింది, ఓపెన్ చేసుడు తినుడు, ఓపెన్ చేసుడు తినుడు.
నేను ఎట్లున్నానో నేను ఎట్లున్నానో నాకు వచ్చే పల్లీలు కూడా అట్లనే వస్తున్నాయి. ఆమె ఎట్లుందో ఆమెకు వచ్చే పల్లీలు కూడా.
నీకన్నీ సన్నీ వస్తున్నాయి, నాకు దొడ్డి వస్తున్నాయి. అయినా
కాదక్క, గిట్ల వచ్చి చూడు, అవే తెలుస్తాయి.
అంటే నువ్వు వచ్చి చూస్తున్నావా?
తీయగా మంచిగా ఉంది.
ఇగో ఇల్లు ఉంటుంది చూడు.
దొడ్డి వస్తుందా అందులో? ఏమో మరి నీకు వస్తున్నాయి శిరీష అన్నీ మరి. అంటే నువ్వు ఏరు కోరి దేరాడుతున్నావు.
ఇగో ఇది కూడా వస్తుంది చూడు.
అది కూడా దొడ్డిదేనా? మీరు సాయంత్రం బయట కూర్చొని అప్పటి నుంచి ఇంట్లోకి రాలే ఇక మీరు.
అక్క అటు వేయరు.
మంచిగా ఉంది అది కూడా. ఎంత అది ఉసుక కూడా ఎంత ఉందో ఇలా మొత్తం అదే.
మరి అంత మట్టి కదా.
రెండు మూడు సార్లు అడగాలి అట్లయితే. ఎందుకు పెద్దగా వచ్చిన పెట్టినావా?
సిటీలోనేమో రోడ్ల మీద ఇట్లా కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటా
అవి మంచిగా అనిపిస్తుంది అవి. ప్లస్ దాని పక్కనే శనగలు కూడా అమ్ముతారు, పది పది రూపాయలకు చిన్న పిడికడే వేస్తాడు, అవే టేస్ట్ మస్తు వస్తాయి.
కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తుంది. వేడి నీళ్ళలో మరుగుతూ ఉంటాయి.
ఇవి ఎంత టైం పడుతుంది మనకు?
ఒక విజిల్ రెండు విజిల్ పెడితే మస్తు.
సో ఆదివాసి హెయిర్ ఆయిల్ అయితే మస్తు బెస్ట్ అంటే బెస్ట్ ఇంప్రూవ్ అయితే మాకుంది, నాకుంది అని చెప్పేసి నాకు నమ్మినాకనే శిరీష కూడా పెట్టుకుంటుంది, అప్పటిదాకా నమ్మలేదు. ప్లస్ ఆమె ఏం పెట్టినా కానీ ఇంప్రూవ్ లే అంటే ఏమంటారు, నీకు ఏది పెట్టినా పడకపోతుండే కదా, గడికి హెయిర్ ఊసిపోతుండే అట్లా అని చెప్పేసి స్టార్టింగ్ ఊసిపోతుంది, నాకు కూడా ఊసిపోయింది కదా శిరీష.
ఇది కూడా ఊసిపోతూనే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మంచిగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది మంచిగా. ఏమైందిరా జారిపో. అరే పిల్లి వచ్చింది, ఆగో పిల్లి శిరీష, పిల్లిని చూసి పిల్లి అని చూపిస్తుంది, దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చింది అందరిని అడుగుతున్నావు ఛాయ్ తాగుతావా అని?
మరి వేస్ట్ అయిపోతుంది.
ఆహా అట్లా నాని బాధ.
క్యాట్ ఇది నాలుగోసారి పెట్టుకోవడం.
పెట్టు పెట్టు పెట్టు. సో అంటే రోజు పెట్టుకుంటావా?
రోజు పెట్టుకుంటలే, వారంలో టూ టైమ్స్ పెడుతున్నా.
అంటే వారంలో రెండు మూడు సార్లు పెట్టుకో అని చెప్పారు.
రేపు నన్ను దింపిరా, స్కూల్ పోతుంది రేపు.
రేపు ఎందుకు జ్యోతి? స్కూల్ హాలిడేస్ ట్వంటీ ఫస్ట్ వరకు, ఇరవై తారీఖు దింపుతాను నేను.
లేదు వద్దు,
ఇరవై తారీఖు ఇవాళ డేట్ ఎంత జ్యోతి?
రేపు టీచర్ కూడా రాదు, నేను వెళ్ళిపోవాలి.
ఇవాళ డేట్ ఎంత చెప్పు?
పంతొమ్మిది
పంతొమ్మిది. ఇరవై తారీఖు ఎప్పుడు జ్యోతి?
రేపే.
మరి ఇరవై ఒకటి తారీఖు దింపుతా అయితే.
వద్దు వద్దు, చి వాసన వస్తుంది.
అది ఆదివాసి మరి స్మెల్ అట్లా వస్తుంది. వాడు బెదిరిస్తున్నావు ఆమెను గదే పిల్లిని బెదిరిస్తుండు.
కాదు పిల్లిని రెండు
ఏమంటావు రా పిల్లి? ఏమనైతే ఆ మాస్కు ఓ
మాటలు కొడుతున్నాయి బాబాయ్ జార్బండలు.
షార్ట్ ఎందుకు వస్తుంది జ్యోతి? అది జారుతుంటే ఇట్లా ఇప్పుడు చలికాలం కదా, చేయి పైన కూర్చొని కొడితే చాట్ ఎట్లా వస్తుంది, ఇది ఇది కూడా అట్లనే వస్తుంది.
ఏమో మస్తు షార్ట్ కొడుతుంది. సేమ్ అట్లనే వస్తుంది.
ఎందుకంటే చలికాలంలో అట్లనే ఉంటుంది ప్లాస్టిక్ అనేది ఎప్పుడైనా కానీ.
అందుకనే నువ్వు నన్ను రేపు పొద్దుగల నన్ను దింపాలంట.
ఏం పట్టుకోకుండా జారుతున్నావా? రైట్, గుడ్ గర్ల్ నాని. అదే
పొద్దున నన్ను దింపేసి సెవెన్ థర్టీకి వెళ్ళి.
ఏడికి పొద్దుగలగా జ్యోతి ప్రతిసారి ఇక దింపు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది ఇక పురాణం పొద్దుర రాక. సినిమాకి ఎన్ని రోజులు చెప్పింది అదే మూడు రోజులకల్లా బతిమాడింది అన్న, సినిమా పోదాం సినిమా పోదాం సినిమా పోదాం అని.
మరి అందుకనే ఇప్పుడు
ఇప్పుడు రేపు పొద్దుగల పోయేదానికి ఈ రోజు నుంచి ఇప్పుడే స్టార్ట్ చేసినా ఇక పొద్దున్న చొరతనే ఉంటుంది ఇక, అంతేనా?
ఏమో రేపు అయిపోయింది, పొద్దు తెల్లారితో కనిపించదా?
అంతే కదా. ఎందుకనిపించ మీరు లాస్ట్ ఇస్తే అందరు కనబడతావు జ్యోతి. నేను అందరు అడుగుతా ఉంటారు, ఇవి మన వీడియోలో కూడా కమెంట్ పెడతారు, జ్యోతక్క నువ్వెందుకు బ్లాగులు తీస్తలేవు అని.
కనిపిస్తే కానీ ఏమో
ఎందుకు తీస్తలేవు మరి?
ఎందుకు తీస్తలేనంటే నేను స్కూల్ పోతున్నా, వచ్చే వరకల్లా ఫోర్ అవుతుంది, గిరి డ్యూటీకి వచ్చే వరకల్లా నైట్ అవుతుంది, అందుకని చెప్పేసి వీడియోలు అయితే తీయలేదు.
అవు నువ్వు తీయొచ్చు నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు.
నేను ఒక్కదాన్ని ఎట్లా తీయాలి?
ఇప్పుడు నేను ఎట్లా తీస్తున్నా?
ట్రై చేస్తా.
ట్రై చేస్తా. సో అట్నే చెప్తా కానీ మా జ్యోతి వీడియో తీయ ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి.
ఏ తీస్తా ఫ్రెండ్స్, ఫాలో కాని వాళ్ళు ఉంటే ఫాలో కండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను మా ఇంటి దగ్గర తొట్టిలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్, చెట్లు పెట్టిన ఫ్రెండ్స్, ఆ చెట్టుకి ఈగురు అయితే ఎంత మంచిగా వచ్చిందో. కానీ చామంతి మొక్కలు ఏమంటారు చచ్చిపోతున్నాయి.
మరి చూపి ఎందుకు చామంతి మొక్కలకు వాటర్ ఎక్కువ వేయాలి.
ఏమో పో వస్తున్నా.
అవి పూలు వచ్చినా పూలు తెంపాలి, పూలు అట్నే ఇచ్చి పెట్టద్దు.
పువ్వులు తెంపినా వాటర్ పోసినా అయినా కానీ అది చచ్చిపోతుంది. ఎందుకు చచ్చిపోతుందో ఒకసారి కామెంట్ చెయ్యేది.
చామంతి చెట్లు కదా మన చెట్లు కూడా పోయింది జ్యోతి, అందుకని ఆపుతున్నా.
ఎస్,
అప్పుడు మనం పట్టించుకోక చా పూలు వచ్చిన పువ్వులు తెంపలేదు, అట్లా అయి పోయింది ఆ చెట్టు మొత్తం.
నేను తెంపినా. గులాబీ అయితే ఉన్న ఆకులన్నీ తీసేసిన ఫస్ట్ తెచ్చిన.
మళ్ళీ పెరిగిందా?
మొత్తం మొత్తం ఎగురొచ్చింది.
ఈరోజు చెట్టుగా ఉన్న చెట్టు ప్రతి ఒక్క చెట్టుకు మందు పోసిన మంచిగా సెట్ అవుతాయి ఇక.
ఏం మందు పోసినావు?
అదే ట్వంటీ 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 మందు వేసు.
కొంచెం మాకు కూడా తేవచ్చుగా. మా అక్కకి ముందే నెత్తి నొప్పి ఉంటుంది, నెత్తి మీదనే కొడుతుంది. అమ్మ నన్ను ఎందుకు కొట్టాలి?
అవునా?
నెత్తి మీద కొట్టలే కదా.
నేను ఏడ కొట్టిన నిన్ను?
చెప్పు నేను నిన్ను.
మరి తిరుగు, మరి ఆడనే కొడతా.
ఆహా.
నువ్వు జరుగు.
ఎందుకు జ్యోతి? అరే అరే మెల్ల మెల్ల మెల్ల
అమ్మా నేను కొట్టినా అసలు?
పోంతి పోంతి. నా అత్త కోడలు అన్నప్పుడు గట్టిన సరదా సరదా ఉంటారు జ్యోతి, అన్నీ పట్టించుకోవద్దు. అరే అత్తనే తీరా ఏమనకు. ఆగో చూసినావా అట్లా అంటారు.
ఎక్కువ స్కూల్కి వస్తుంది ఆమె కూడా.
నన్ను కూడా పోతుందా డిమ్మిటి డిమ్మిటి? అరే నువ్వు కూడా అనరా, నువ్వు కూడా అన్న డిమ్మిటి డిమ్మిటి అని అత్త కూడా పోతుంది రేపు స్కూల్కి.
చాలా రోజుల తర్వాత
తప్పది.
తప్పదట చూసినావా, తప్పదు పోవాలి మరి తప్పది.
తప్పది అన్నది.
తప్పు నింగడిగా అంటే తప్పు అంటే.
ఓహో అట్లనా, డింగిడిగా డింగిడిగా అంటే తప్పదు అంటే నువ్వు అన్నావు కదా, నేను తిరిగి అమ్మ అనలేదు చూసినావా, తప్పు.
అర్థమైందా? అందుకనే నా బంగారు కొండి ఇది.
అని గుడ్రా నువ్వు సెకండ్ ఇయర్ నాని, సెకండ్ గుడ్ గర్ల్ నాన్న, గుడ్ గర్ల్, నీ కాలు మొక్కినా తప్పులేదు.
అవి ఒక్కటి పట్టమని నాకు.
వాన్ కావాలట, వాన్ కావాలట. తీ నువ్వు కూడా తీసుకో. Right good boy.
పెట్టుకున్నా.
ఏం దా పెట్టుకున్నావురా మాస్కా? రైట్ రా, పొద్దుగాల స్కూల్ పెట్టుకో సరేనా, బయట డస్ట్ ఉంటుంది కదా అది అందుకని పెట్టుకో.
వెరీ గుడ్ నాన్న.
మళ్ళీ ఇవే చెట్టు అవుతుంది
మన చెట్టు కొన్ని, చిన్న మన చెట్టు కొన్ని.
బయట చెట్టు పువ్వులు వస్తున్నాయి, లాస్ట్ చెట్టు
ఆ చెట్టుకు నువ్వు నీళ్ళే పోస్తున్నావు.
ఒక బకెట్ పడుతుంది నాన్నే రోజు పొద్దుగాల పోయలే.
పోయాలి, ఏమవుతుంది?
అమ్మ నాకు కొన్ని పువ్వులు పెట్టు.
జ్యోతి ఫస్ట్ ఈమెకు జడి పొద్దున్న నుంచి అట్లా ఉంది. నేను
ఆమెకు ఆయిల్ పెట్టాలి, ఆమెకు ఆయిల్ పెట్టాలి.
వెయ్యాలారా?
క్లిప్ క్లిప్స్ అనే పెట్టు.
నువ్వు వద్దట.
ఆయ్ నువ్వు వద్దా?
నేను ఎందుకు
సరే నువ్వే శిరీష. ఆమెకు ఒక ఏమంటారు క్లిప్స్ టిక్ టాక్లు పెట్టి జర సైడ్కి అనేది దూ
పోనీటలు
ఇంకే నూనె తీసే ఇడికెంచి
దూసి పెట్టు.
పల్చ
ఎందుకు జ్యోతి స్మెల్ వస్తుందా?
స్మెల్
స్మెల్ గట్టిన వస్తుంది మరి అది. ఏడవైనా ముగ్గురే కూర్చుంటారా జ్యోతి, ఇరికిచ్చి ఇరికిచ్చి కూర్చుంటారు.
అయ్యో వద్దా అన్న, ఉన్నదే ముగ్గురం ముగ్గురం కూర్చోకపోతే
ఆ మంచి బయట కింద కూర్చునే ఉండే, ఆడ గేట్ కాడ అట్నే కూర్చుంటారు, ఏడబడతా అనే కూర్చుంటారు.
మాకు అట్లనే ఇష్టం.
ముగ్గురు ముగ్గురు మళ్ళీ దగ్గరికి ప్లేస్ లేనట్టు.
ఇప్పుడు మంచం మీద చూసినావుగా.
గదే మరి ఒక మంచం మీద ఎంతమంది పట్టారు ఇప్పుడు?
ఐదుగురు
అగో
మీరు ముగ్గురు పిల్లలు.
ఆ బుడ్డ మంచం మీద ఐదుగురు మనం.
ఏమో నాన్నగా ఆన్ తీసుకొని
లాస్ట్ లాస్ట్
రే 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 పోయిన పడతారు రా క్రియాన్స్ రే
ఇంకా నాకు నొప్పులు.
బి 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 మంచిగా ఆడుకుంటారు వాళ్ళిద్దరు, అక్క అన్న తమ్ముడు,
రేపటి నుంచి ఉండదు.
అన్న తమ్ముడు కాదు, అక్క తమ్ముడు.
అక్క తమ్ముడు, అక్క తమ్ముడు. ఎందుకు తెంపిన చూస్తారు ఇప్పుడు?
ఇట్లా కిందే పెంచుకోవద్దు, పైననే పెరగాలి.
ఎలా పెంచుకుంటారు మరి? పైన పెరిగితే
కిందికి కింద కింద పెరిగింది అనుకో పైకి లేవ్వదు లేవ్వది.
అది పైన పెరుగుతలేదు, ఆల్రెడీ పెరుగుతలేదు. ఆడ కింద మొత్తం జుబ్బు జుబ్బు అవుతుంది.
మరి అందుకే జిబ్బు ఖాళీ చేయాలి. ఇక్కడ మల్ల చెట్టు ఉంది, దాన్ని చంపేస్తారు మొత్తం.
అది నువ్వు తెంపొద్దు, నాయన తెంపుతాడు, అందుకనే చెప్తున్నా.
సరే ఓకే బాబు.
కొద్దిగా చెప్పినా ఆయన ఏం లేదు, ఇక మొత్తం పోతం పట్టింది. తమలపాకు మొత్తం బోడ చేసి పెట్టింది చూడు, ఇగో చెట్టు మొత్తం పై దాకా అది చూడు అక్కడి వరకు ఆ జ్యోతి.
అన్న చెట్టు బోడగుంటేనే ఎగురొస్తుంది అన్న,
మరి దాన్ని మొత్తం బోడ చేసినావు కదా, కొరికిచ్చినావు మొత్తం ఎగాడు.
నెత్తి కొరిగిస్తా.
కాదు మరి గిట్ల చేసినావు
అదే కా జ్యోతి, ఆడ ఒక మల్లె చెట్టు దాని పని కూడా చేసినావా?
ఇదిగో ఇది కాదా మళ్ళీ చెట్టు ఉంది, అది పెరుగుతలేదు, అది గుబురయ్యి తెలుసా మీకు?
గదే ఆగో. అరే అవును అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇదంతా తీసింది దానికోసమే.
మంచి పని చేసిన జ్యోతి నిజంగా. Wow, hats off hats off hats off.
మంచి పని చేసి
Good boy, good girl అని అత్త గుడ్ గర్ల్ గారా. అరే నాన్నగారు ఇప్పుడు మాట్లాడదు, ఎందుకంటే జర అలిగిందనమాట ఆమె. అరే టిక్ టాక్ పెట్టిర్రు నాన్నగానికే హైలైట్ పెట్టిర్రు. కాకపోతే ఈడైతే వేడి వేడి ఛాయ్ తాగుతారు. చాలకు హైలైట్ ఏంటంటే ఇగో ఈ బ్రెడ్ అనమాట. ఈ బ్రెడ్ బేకరీ బ్రెడ్ అని మస్తు తెస్తారు, కానీ తెచ్చిన రోజు అయిపోతుంది. నాకు అదే నచ్చదు, ఎందుకంటే ఇక నాలుక తింటూ తింటుంటూ నాలుక తింటూ ఉంటూ ఉంటుందా?
నీకు నచ్చుతుందా అన్న? నాలుగు దొడ్డు ఉందా?
పెడతా
అట్లా అయి నాకు మాటలు అప్పుడప్పుడు రావు జ్యోతి.
తడబడతాయి.
తలబడు కాదు, మాట్లాడతా స్పష్టంగానే మాట్లాడతా, నాలుకే అటు ఇటు ఆడదనమాట, అట్లా ఇబ్బంది అవుతుంది.
నీకు ఇగో ఇట్లా కొన్ని నీకు కొన్ని దాన్నే తడబడడం అంటారు.
పూలు బాగానే అయినాయి ఇక.
గట్లా ఈ చెట్టు పెరిగింది అనుకో, ఈ చెట్టు కూడా పువ్వులు వస్తాయి.
అది ఎప్పుడు వేరు కావాలి, ఎప్పుడు రావాలి.
అరే అన్న గింత
ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి ఒక్కసారి వచ్చినాయి జ్యోతి వీటిలో. అప్పుడు నువ్వు అప్పుడు తెంపినాడు, ఇంతవరకు మళ్ళీ తెంపకూడదు, తెంపలే వీటిలో.
మరి ఆ సీజన్ అప్పుడే వచ్చింది.
ఆ వర్షాకాలంలోనే వస్తుంది అది.
అంటే వర్షాకాలం వస్తాయి అవి.
వర్షాకాలంలో వస్తుంది, ఇది ఎండాకాలంలో వస్తుంది.
మరి ఈ చెట్టు ఎటు పత్తకలేదు, అది ఉన్నదా లేదా అన్నట్టు కూడా లేదు.
ఆ చెట్టుకి నీళ్ళు పోస్తలేరు మీరు సరిగ్గా.
నీళ్ళు వస్తలే, నిజంగానే వస్తలేం జ్యోతి, పోస్తలేం.
అది ఎండాకాలంలో వస్తుంది.
బయట చెట్లకే పోస్తున్నాము ఇంట్లో.
నీళ్ళు పోయాలి చెట్టుకు. నీళ్ళు పోసి చెట్టును పెంచితే మన పోతాయి.
ఉన్న బాధలన్నీ పోతాయంట.
నిజంగా నాకు అట్లనే అనిపిస్తుంది.
నిన్న జ్యోతి
అవును జ్యోతి,
నేనైతే చెట్టు పెట్టిందంటే దానికి ఎప్పుడు ఎగురు వస్తుందా, ఎగురు వచ్చే వరకు మంచిగా చూసుకుంటా.
చెప్పింది నాకు.
ఎగురు వచ్చిందా ఇక మంచిగా పెరుగుతుంది అది, ఇక రోజు నీళ్ళు పోస్తే అయిపోతుంది అని చెప్పేసి రోజు నీళ్ళు పోస్తా.
ఈ రోజు నాకు వదిలేస్తుంది ఇక.
ఎగురు వచ్చే వరకే చేస్తావు, తర్వాత వేయవు కదా.
తర్వాత కూడా వేస్తా, కాకపోతే ఫస్ట్ చేసినంత చెయ్య అట్లా.
అదే పోసిపోయినట్టు వస్తావు అప్పుడు.
పోస్తా అన్నా. ఇప్పుడు ఒక చెట్టు పెట్టినాం అనుకో, అది మనం పెట్టిన చెట్టు ఎగురు వస్తుందంటే ఎంత మంచిగా అనిపిస్తుంది.
సూపర్ జ్యోతి, చెట్లు పెంచాలి, మంచిది అది, ఆరోగ్యానికి కూడా మంచిది. సో ఇదైతే ఇందాక తెచ్చుకున్న పల్లీలు అయితే మంచిగా కుక్కర్లో పెట్టినాము, ఈ కుక్కర్లో పెట్టినాము. మంచిగా నాలుగైదు విజిల్ వచ్చినాయి, మంచిగా వేగినట్టు, అంటే మంచిగా మా ఉడికిపోయినాయి.
ఉడికిపోయినాయి,
అదే ఏమన్నా అర్థమైతే లేదు శిరీష, అందుకని తలపడతా ఉన్నా నేను.
ఉడికినాయి.
మంచిగా ఉడికిపోయినాయి. సో ఇప్పుడు ఒక్కొక్కటి తినాలి ఇవి. ఇక్కడ ఇందాక జ్యోతి టమాటా పచ్చడి కోసం మొత్తం కోసి పెట్టింది కదా, దీని టమాటా పచ్చడి ఏనికైతే ఇప్పుడు ఏం చేస్తున్నావు, చింతపండు కొద్దిగా చింతపండు తీసుకొని ధనియాల పౌడర్ అవన్నీ తెచ్చుకొని తొక్కుకైతే ప్రిపరేషన్ చేస్తూ ఉంది. సో తొక్కు ఎట్లా పెడుతున్నాం ఒకసారి వీడియో ఇద్దాం ఈరోజు, ఓకేనా?
ఈ రోజా ఇప్పుడే
ఇప్పుడు ఎప్పుడు పెడతావా తొక్కు? మనకి ఇప్పుడే తీద్దాము, డన్నా?
డన్.
సో ఫస్ట్ అయితే మనం ఒక టమాటాని నాలుగైదు పచ్చలు కోసుకొని పెట్టుకొని కొద్దిసేపు అట్లా కడాయిలో కోసి పెట్టాలి. దాని తర్వాత చింతపండు ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేసి దీని తర్వాత దీంట్లో ఏమేస్తాయి ఇప్పుడు
జీలకర్ర పొడి
జీలకర్ర పొడి వేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ జీలకర్ర పొడి, అది జీలకర్ర పొడి అయితే ఒక రెండు రెండు లేదా మూడు స్పూన్లు వేసుకోవాలి తగినంత.
రెండు చెంచాలు.
అదేంది మళ్ళీ మెంతుల పొడి అయితే దంచుకొని అప్పటికప్పుడే వేసుకుంటే పచ్చళ్ళకు మంచి టేస్ట్ తగులుతుంది అనమాట.
ఇది మెంతుల పొడి.
ఒక రెండు స్పూన్లు వస్తుంది అది కూడా, కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తుంది. అంటే మనకు టమాటాకు తగినంత వేసుకోవాలి. నెక్స్ట్ ఈ అందిస్తా కలపాలి ఇప్పుడు దాన్ని
ఇందులో వేసి పిసకాలి.
పిసకాలా, కలిపితే బెటర్ కదా.
ఇట్లా పిసుకుతే మంచిగా ఉంటుందంట. మొన్న యాక్చువల్లీ అమ్మ
ఇలాంటి పనులు నాకు చెప్పాలి మరి నువ్వు. చేతు నా చేయి మంచిగా ఉంటుంది అలాంటి పనులు చేయడానికి.
అబ్బా
అవును, కొంతమంది టేస్ట్ చేతి పడితేనే టేస్ట్ మంచిగా వస్తుంది.
ఏ ఇగో అంటే మొన్న అమ్మ మర్చిపోయింది ఇట్లా పిసకడము.
అంటే మామూలుగా పెట్టిందా మన పచ్చడి?
కానీ ఇట్లా మంచిగా ఇవన్నీ ఇట్లా మంచిగా పిసికి పెట్టాలి.
నానే టమాటా పచ్చడి. అమ్మో కొంచెం కుంటు దీంతోనేనా
ఇది ఇందులో కారం ఉందా ఉప్పు ఉందా?
మరి? మన ఇంట్లో కుంట ఎక్కడిది కుంట వస్తుంది.
ఉంట అయితే ఏం లేదు,
సో ఇదంతా పిసుకున్న తర్వాత అంటే ఇట్లా మంచిగా కల కల కలుపుకోవాలి.
మంచిగా ఇట్లా కలపాలి అంతే.
కల కలుపుకున్న తర్వాత చెప్తా ఒకసారి.
అరే అరే ఏంద్రా ఇది మొత్తం ఇట్లా గుమ్ముగుడురేంద్రా దీని చుట్టూ.
ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకే ఎక్కువ వస్తుంది.
అరే కాంపిటీషన్ పెట్టండి, ఫుడ్ కాంపిటీషన్ లా, పల్లీల కాంపిటీషన్. తినుడేనారా సమ్మ తినుడా తీసి ఇల్లు వేస్తారు గారా,
తినుడే అవి నాని అని కాదు, నాని అని కాదు,
పిల్లలకి
మీరు తింటురా? పూలు తెచ్చుకుర్రు, అందరు పెట్టుకుర్రు.
చెట్ల తెంపుకుని
మన చెట్టు బయట
క్రియాన్స్ ఇక దా పప్పు
ఆడు ఇలాంటి తినేటి అంటే చాలా దూరం ఆడు.
దా.
ఏ తింటా అంటే జ్యోతి రా జ్యోతి.
దా జ్యోతి తిందు దా. వీళ్ళిద్దరు సేమ్ శారీలు లెక్కున్నాయి.
సేమ్ అది కూడా
సేమ్ కట్టింది ఈరోజు.
నీ సారే బాలే సప్న.
సరే బావా, నువ్వు ఎప్పుడు మంచిగా ఉందని చెప్తావే.
ఏమైందిరా?
నీళ్ళు పడ్డాయా?
వాటర్ వెళ్ళినాయా?
ఉప్పు నీళ్ళు మంచిగా ఉంటాయి నోట్లో పడితే.
ఇలా పిసకంగానే నోట్లో ముఖాన్ని వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో వచ్చేసి స్పెషల్ పల్లీలు. ఈ పల్లీలను ఫ్రెండ్స్ ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకొని ఇట్లా తింటుంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మేము తింటున్నాం.
కుక్కర్లో పెట్టి రెండు విజిలేయాలి. టమాటా తొక్క మధ్యలో చూసినాడా?
పెట్టినా పొయ్యి మీద,
పొయ్యి మీద పెట్టినావా? మరి ప్రాసెస్ మొత్తం చెప్పమన్నా నేను.
ఉడుకుతుంది,
పొయ్యి మీద పెట్టేసి వచ్చిన.
అయితే అది పిసుకున్నాం కదా, పిసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టినాం. దాని తర్వాత పల్లీలు వేయించుకొని తినాలి మీరు కూడా.
ఉడకబెట్టుకొని తినాలి.
ఎవరికి ఉప్పు ఎక్కువైతుందో చూసుకున్నాం.
నాకు ఇంత ఉంది అన్నావు.
జ్యోతి స్టార్ట్. నీ జ్యోతి ఏ గవేనా
లేట్ వచ్చినా
జరుగురా
నన్ను జరుగురాని మరి ఇప్పుడు ఎవరు నన్ను?
నిన్ను అంటున్నా బావ గట్లా నాని కానీ ఆడుంది.
నాలుగేడు ఏడు నేనున్నా ఈడ, ఆమె హార్డ్ ఉంది, నువ్వు జరుగురా అన్నది నన్ను.
రిమోట్ రిమోట్ ఇచ్చి నాకు పోయింది. ఆమె టీవీకి అడ్డం నిల్చుంది.
ఓకే పప్పాజీ అయిపోయినా? ఏ కానీ కానీ స్పీడ్ స్పీడ్ ఎవరు ఫస్ట్ అయితే నాయే ఎక్కువ నీడ.
క్రియాన్స్ దా
నువ్వు కూడా నేను తింటేస్తా.
నాని దారా.
ఈ టమాటా ముక్కలను అయితే ఇట్లా కలిపి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దీన్ని అడగంటకుండా ఇట్లా కలుపుకుంటా ఉండాలి ఈ వాటర్ మొత్తం పోయేదాకా. తర్వాత ఆయిల్ కొంచెం గరం చేసి అందులో తాలింపు వేసి ఇది చల్లగైన తర్వాత ఈ ఆయిల్ ఇందులో పోయాలి. ఆ ప్రాసెస్ తర్వాత చూద్దాము, చెప్తే అర్థం కాదు, చూ చెప్పుకుంటా చేస్తేనే అర్థమవుతుంది. అందుకని ఆయిల్ కూడా చల్లగా కావాలి కాబట్టి ఇటు పక్కన చిన్న కడాయిలో ఆయిల్ని కూడా ఆయిల్ని కూడా గరం చేస్తున్నా. దీన్ని మాడిపోకుండా కలుపుతూ ఉన్నా.
ఇది అరగంట కూడా మంచిగా కలుపుకుంటాం కదా, కలుపుకున్న తర్వాత పక్కన ఆయిల్ ఆయిల్ పెట్టుకున్నాం ఇందాక. ఈ ఆయిల్లో ఎండుమిర్చి ఇచ్చి తర్వాత వెల్లుల్లి వెల్లు వెల్లుల్లి అంటారు వీళ్ళను, వెల్లిపాయలు, వెల్లి ఉల్లి అంటే ఆవాలు, జీలకర్ర, వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంకా కరివేపాకు చిచ్చుతుందేమో వదిన.
ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు చిట్టుతుంది. అందుకనే దీన్ని కింద పెడతాం.
మరి ఏం చేస్తావు, చల్లబడడానికి వేస్తావు ఎట్లా? కింద పెట్టేస్తే అప్పుడు మాగుతుందా అదే కరివేపాకు? పచ్చి పచ్చిగా ఉండదా?
ఏమైతుంది, నూనె గరమే ఉంటుంది కదా, నూనె బంద్ చేసి నూనె కాగిన అంటే నూనె చల్లగా అయినాక ఉప్పు కారం ఆయిల్ అనే కలిపి ఇందులో పోసేస్తాం.
ఆహా, అట్లా అంటావా? ఇంకా ఇంకా దాంట్లో ఏమి అంతేనా ఇక్కడికి? చల్లగైనాక కలుపుతారా? మరి కారం పచ్చి పచ్చిగా ఉండదా?
నూనెలోనే కలుపుతాం కదా. మరి ఇప్పుడు ఆ టమాటా తొక్కు అట్లనే ఉందా?
లేదు, మంచి మిక్స్ అయింది.
ఇది కూడా గట్లనే ఉంటుంది.
రైట్ రైట్ అయితే ఇప్పుడు ఇది అయింది, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయింది. ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకొని చల్లగా కావాలి.
కొంచెము వాటర్ వాటర్ పోవాలి, ఇంకా
మళ్ళీ ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పెట్టి, ఇది ఇది రెండు ఫ్యాన్ కింద పెట్టి ఆ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఒకసారి.
చల్లగా వేయాలి. ఓ ఏమో
దింపు, మెల్ల దింపు. అయితే ఎంతైనా అది పచ్చి పచ్చిగా ఉంటుంది, అంతగానో మాగదు. కాకపోతే ఆయిల్లో ఇక రెగ్యులర్గా అంటే పచ్చి పెట్టినాక అన్నీ ఉంటుంది కాబట్టి మాగుతుంది మంచిగా.
మాడిపోతుంది. పొయ్యి మీద పెట్టేసినాం అనుకో, మొన్న ఒకసారి అమ్మ పెట్టినప్పుడు అట్లనే చేసిన, ఆయిల్ మొత్తం కిందనే పోయింది.
ఓ చిత్తుతుంది, ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. మొత్తం అప్పుడు చిత్తింది.
అందుకని ఇప్పుడు ఇట్లా కింద పెట్టి వేసినాం.
అవి కూడా దింపకపోయినావు టమాటాను.
అయినా అది కొంచెం వాటర్ వాటర్ ఉంది,
ఇంకా వా అంటే వాటర్ అసలు ఏముండదు కదా, ఆయిల్ ఆయిల్ ఉంటేనే ఏదైనా కానీ పచ్చడి నిలువ ఎక్కువ ఉంటుంది అనమాట.
మొత్తం పోవాలి, దగ్గరికి కావాలి.
వాటర్ వాటర్ ఉందంటే తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకోటి దీంట్లో ఉప్పు తగ్గట్టు ఉండాలి కదా, ఉప్పు ఏ మాత్రం అటు ఇటు అయినా మళ్ళీ బూజు వచ్చిపోతుంది,
బూజు వస్తుంది. ఇది తొక్కు పదిహేను రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై రోజులు నెల రోజులు ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
బయట పెడితే మాత్రం వారం రోజులే ఉంటుంది. అందుకే మన తొక్కు ఫ్రిడ్జ్లో పెట్టి మెయింటైన్ చేస్తున్నాం ఖరాబ్ కాకుండా ఉండడానికి.
అందుకని ఎన్ని రోజులు ఆగింది, ఆ టేస్ట్ మంచిగా ఉంది, మంచిగా
ఈ తొక్కు మాగినా కొద్దికి మంచిగా అనిపిస్తుంది.
టేస్ట్ వస్తుంది. అయిపోయేటప్పుడు టేస్ట్ ఎక్కువ వస్తుంది మళ్ళీ ఇంకా.
ఇప్పుడు ఇలా అంత మంచిగా అనిపించదు, రేపు మంచిగా అనిపిస్తుంది తొక్కు. జర ఉప్పు కారం అవన్నీ పడతాయి, ఒక రోజు నైట్ మొత్తం నాన్నట్టు ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది.
అప్పుడు మంచిగా వస్తుంది.
టమాటా చింతపండు ఇవన్నీ అయితే మంచి అంటే వేసి పిసికిన తర్వాత వాటర్ వాటర్ రాకుండా ఉడకాలని చెప్పినాం కదా, ఇంకా మొత్తం ఇట్లా
ఇదే మళ్ళీ ఆయిల్ పోసిరా మీరు?
నేను ఇలా ఏం ఆయిల్ పోయలే.
ఓన్లీ టమాటా ఓన్లీ మనం కలుపుకున్నది మాత్రమే, కాకపోతే వాటర్ మొత్తం పోయి డ్రై డ్రై పేస్ట్ అయ్యేసరికి.
ఇట్లా ఇట్లా కావాలి, దగ్గరికి రావాలి. ఈడుకుండే టమాటాలు ఉడికి ఉడికి ఒగింత అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయ్యేటట్టు కలపాలి. ఇది చల్లగా అయినాక అది వేసి ఇంకా కలపాలి.
మరి పొయ్యి బంద్ చేయి ఫస్ట్.
బంద్ చేస్తే ఇక కొంచెం వాటర్ వాటర్ అనిపించింది, అందుకనే కలుపుతా ఉన్నా. మాడిపోయింది అనుకో టేస్ట్ అంతా మంచిగా ఉండదు. మాడగొట్టకుండా చూసుకోవాలి. ఆల్రెడీ మనకి కొంచెం మాడిపోయింది కూడా, అంటే దీని మీద పెట్టి ఎల్లిపాయలు చేసిన అందుకే కొంచెం అడగంటింది. దాన్ని గీకకుండానే దీన్ని ఫ్రై చేసిన.
సో మొత్తానికైతే మొత్తం ఇట్లా కలిపి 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 మొత్తం అయితే టమాటా పచ్చడి అయితే చల్లగా అయిపోయింది. ఆయిల్ కూడా చల్లగా అయినట్టే. ఆయిల్ మొత్తం వేస్తావా? ఇది ఎక్కువ కదా?
ఇది సరిపోతుందా? సరిపోదు.
సరిపోదని డౌట్. ఇంకా వేసే మరి మొత్తం ఇంకా అట్లా ఎందుకు వేస్తున్నావు?
ఇలా ఉప్పు కారం కలపాలి.
ఎలా ఆయిలేనా?
ఇలా
అరే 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 జల్లిగంట పెట్టుకుంటే అయిపో మరి జల్లిగంట అయిపోతుంది కదా,
ఇవి ఉంటే కలపనీకి రాదు కదా. ఎందుకు
తొందరగా వస్తుంది అది.
ఏం అవి అట్లనే ఉండని.
అంటే ఆవాలు జీలకర్ర అట్నే ఉండనా?
ఈ ఎండుమిరపకాయలకు మళ్ళీ ఉప్పు కారం పోతుంది కదా, అందుకనే
అరే అవునవును, మళ్ళీ మనం తినేటప్పుడు అంత కారం అవుతుంది.
ఫస్ట్ ఇవి తీసేసి తర్వాత కారం ఉప్పు వేస్తా.
ఎన్ని స్పూన్లు వేస్తావు అవి?
ఆ టమాటా కారం తగ్గట్టు వేస్తా.
అంటే రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు వేసి.
నాలుగు ఐదు వేసిన సరిపోతుందా?
ఎందుకంటే ఆయిల్ ఎక్కువసేపు మాగుతుంది కాబట్టి ఎంత వేసుకుంటే అంత మంచిది. ఇంకా ఐదున్నర వేసినావా?
ఐదున్నర వేసిన. ఉప్పు ఒక మూడు రెండు చెంచాలన్నర వేస్తా.
ఉప్పు మళ్ళా మన టే టేస్ట్ చేసినప్పుడు తగినంత వేసుకోవచ్చు.
సరిపోకపోతే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే కొద్దిగానే వేస్తున్నాం. ఆయిల్ అయ్యా ఆడికే మిక్స్ అప్ అవుతట్టుంది కాబట్టి అది, అందుకనే ఆయిల్
అందుకనే అంటే సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ చల్లగా చేసి వేడి చేసి చల్లగా చేసుకొని పోసుకోవచ్చు, ఏం కాదు. కానీ
ఆడికాడికి అయింది. అది పాకం లెక్క అయింది.
పాకం రాకం
అదే బెల్లం పాకం చేస్తాం చూడు, అట్లా అయింది. సరిపోయింది. ఆయిల్ ఆయిల్ ఆయిలే ఉంటుంది ఇంకా.
అంటే ఇది ఊరినాక కూడా తెలుస్తుంది.
మాగినా కొద్ది ఊరుతూ ఉంటుంది ఆయిల్ ఎప్పుడే కానీ. మన ఆవకాయ పచ్చడి కూడా అట్నే అవుతుంది కదా,
చూద్దాం, ఇది మొత్తం కలిపినాక సరిపోకపోతే ఒక రెండు మూడు చెంచాలు మళ్ళీ గరం చేసి పోతాం.
ఏం కాదు సరిపోతుంది. వెంబడే తెలియదు కదా, మళ్ళీ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. అది అట్నే పెట్టేసి ఇది కలిపి పొద్దుగల ఇప్పుడే స్టోర్ చేయొద్దు.
అదే ఈరోజు ఇట్లనే పెట్టి రేపు పొద్దున
రేపు పొద్దుగల టేస్ట్ చేసినాక ఉప్పు సరిపడా చూసి మళ్ళీ కలిపి ఇప్పుడు నైట్ వేసుకోవచ్చు మనం ఇది.
ఇప్పుడు కలుపుకోవచ్చు, ఏం కాదు.
రైట్
అయిపోయింది, ఇంకేముంది టమాటా
రైట్ వేడి వేడి అంటే వేడి వేడి కాదు, చల్ల చల్ల టమాటా పచ్చడి అయితే అయిపోయింది.
వేడి వేడిదే కానీ చల్లగా అంతే.
చల్ల అయినాకనే వేస్తాం కదా మనం. సో ఆడికాడికే అయింది. ఎక్కువ ఆయిల్ ఉంటే కూడా బాగుండదు మళ్ళీ.
చూద్దాం.
అది కూడా మొత్తం మిక్స్ అయిపోయింది. చేయితో చేయొద్దు అది, చేయితో మొత్తం గీకేస్తే తొందరగా అవుతుంది.
చేయి పెడితే తొక్కు ఖరాబ్ కదా మళ్ళా,
అరే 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 అవునేమో, చేయి పెట్టద్దేమో. రైట్, దీంతోనైతే ఏం కాదు.
అందుకనే స్పూన్ తోటి ఇట్లా ఇట్లా చేస్తే అయిపోతుంది.
మరి కలిపేటప్పుడు చేతినే కలిపినా కానీ టమాటా
అది అట్లా చేతితోటి కలిపిన అది మొత్తం వాటర్ మొత్తం మీరు పీల్చుకోవాలి పొయ్యి మీద.
దాని ఆహా ఆడికాడికే ఫినిష్ అదే. రైట్.
అట్లా పిసుకుతే ఈ జీలకర్ర పొడి మెంతుల పొడి మంచిగా మిక్స్ అవుతుంది అని చెప్పి అట్లా విసికిన.
సో ఇదే ఫైనల్ ఇక టమాటా పచ్చడి అయితే అయిపోయినట్టే.
వాసన అయితే మంచిగా వస్తుంది గుమ్మ.
రైట్, ఇదేమో వాసనగా మెయిన్ వచ్చే వాసన ఏంది అది? జీలకర్ర పొడేనా? జీలకర్ర పొడి వాసన బాగా వస్తుంది.
సేమ్ అమ్మ పెట్టినట్టే వాసన వస్తుంది, కానీ టేస్ట్ అయితే తెలియదు. ఇది ఇట్ అయింది అనుకో పదిహేను రోజులకు ఒకసారి చేసుకోవచ్చు మనం మళ్ళీ.
ఎప్పటికి స్టోర్ ఉంటుంది మంచిగా.
ఇక
ఇది ఎప్పుడు వేయాలి తెలుసా? టమాటా రేట్ ఎక్కువ ఉన్నప్పుడు వేయాలి, అప్పుడు మస్తు ఉంటుంది, కమ్మ ఉంటుంది,
ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది అప్పుడు. ఇప్పుడు రేటు తక్కువ ఉంది కాబట్టి అంతంతనే, కానీ నేను ఉప్పు కలిసింది మళ్ళీ
అంత అనిపించదు. కలిసింది కానీ కారం అంతే లేదు, తక్కువ తక్కువనే ఉంది,
మనం తక్కువనే వేసినాం కదా.
ఇంకా పడుతుంది. చాలు ఉన్నాను ఆడికాడికి ఉప్పు కూడా కలిసింది. Right, okay done, super taste కూడా సూపర్ ఉంది.
ఇప్పుడైతే మంచిగా ఉందిగా.